ఇండిగో సంక్షోభం కంటిన్యూ అవుతూనే ఉంది. డీజీసీఏ రూల్ బుక్ సవరించిన, కేంద్ర సర్కార్ సీన్లోకి ఎంటర్ అయినా ఇండిగోస గోసగానే ఉంది. ఎయిర్పోర్ట్ పరిసరాలన్నీ కుంభమేళాను తలపిస్తున్నాయి. ఇక టెర్మినల్స్ లోపల గడబిడ గందరగోళం అలాగే ఉంది. ఇండిగో కౌంటర్ల దగ్గర అదే హై టెన్షన్, ప్యాసింజర్లలో అంతులేని హైరాణ. ఇక ఇంత జరుగుతుంటే 850 విమానాలే రద్దు చేశామని ఇండిగో సంస్థ చావు కబురు చల్లగా చెప్పడంతో ఓవైపు ఆగ్రహం కట్టలు తెంచుకుంటోంది, మరోవైపు అంతులేని ఆవేదన వ్యక్తమవుతోంది.
ఇండిగో విమానాల రద్దుతో ప్యాసింజర్స్ కి ఆల్రెడీ ట్రాజెడీ సినిమా కనిపిస్తోంది. 5 రోజులైనా సమస్య పరిష్కారం కాకపోవడంతో కౌంటర్స్ దగ్గర గందరగోళం నెక్స్ట్ లెవెల్ కు వెళ్ళింది. ముందస్తు సమాచారం ఎక్కడంటూ ఆక్రోశం కట్టలు తెంచుకుంటుంది. అన్నేసి గంటలు ఎక్కడుండాలి, బేసిక్ నీడ్స్ పరిస్థితి ఏంటి, అత్యవసరాల సంగతి ఏంటి అంటూ ఏడుపులు, పెడబొబ్బులు, చివరికి కన్నీటి సీన్స్ కూడా బోలెడు కనిపించాయి. కాస్త వయసు పైబడిన వాళ్ల పరిస్థితి అయితే దారుణమనే చెప్పాలి. కుంభమేళాను తలపిస్తున్న ఎయిర్పోర్టుల్లో లగేజ్లతో ప్రత్యక్ష నరకం అనుభవిస్తున్నారు. డీజీసీఏ రూల్స్ మార్చినా పైలట్ల కొరత తీరక పరిస్థితులేం మారలేదు. అంతరాయానికి చింతిస్తున్నామని ఇండిగో మేనేజ్మెంట్ క్షమాపణ చెప్పినా ప్రయాణికులకు ఉపశమనం లేదు. ఇంతా జరుగుతుంటే ఏ ఎయిర్లైన్ సంస్థ అయినా ఏం చేస్తుంది? ఉన్న పళ్ళంగా బుకింగ్స్ ఆపేస్తుంది. పరిస్థితి గాడిన పడ్డాక బుకింగ్స్ రీఓపెన్ చేస్తుంది. కానీ ఇక్కడ ఇండిగో మాత్రం దండిగానే పైసా వసూలుకు పాల్పడుతోంది. ఉన్న సర్వీసులే రద్దవుతుంటే కొత్త సర్వీసులకు టికెట్లు అమ్ముకుంటోంది ఇండిగో. దీంతో ప్యాసింజర్ల కోపం పీక్స్ కు చేరింది. బస్టాండ్లకు ఏమాత్రం తీసిపోని విధంగా ఎయిర్పోర్ట్లుంటే బుకింగ్స్ కోసం పాకులాడటమేంటని ఆవేదనతో కూడిన ఆక్రోశం వెళ్లగొక్కుతున్నారు. మునుపెన్నడూ లేని దారుణ పరిస్థితులతో ఇండిగో ఓ చెత్త రికార్డును వెనకేసుకుంది. ప్రపంచ దేశాలు భారత్ వైపు చూసేలా చేయడమే కాదు, తలదించుకునే పరిస్థితులు తీసుకొచ్చింది. క్రైసిస్ టైంలో హుందాగా ఉండాల్సింది పోయి ఇండిగో ప్రవర్తించిన తీరుపై తీవ్ర స్థాయిలో విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్యాసింజర్లు లబోదిబోమంటూ గుండెలు బాదుకుంటున్నా కనీస అవసరాలు అందించడంలోనూ విఫలమవుతూ నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించడం అంతులేని ఆవేశానికి కారణమవుతోంది. మరి ఇంతా జరుగుతుంటే విమానయాన శాఖ ఏం చేస్తోంది? ఇండిగోను ఎందుకు కంట్రోల్ చేయలేకపోతోంది? ప్రయాణికుల ఇక్కట్లు పట్టవా? అసలు అంతర్గతంగా ఏం జరుగుతోందన్న విషయాలపై దేశవ్యాప్తంగా హాట్ హాట్ డిబేట్స్ నడుస్తున్నాయి.